అరే రితిక్, తెల్లారింది లేవురా, ఇంకెంతసేపు పడుకుంటావు?
తెల్లారిందా?
ఆ చెల్లయ్యుడు లేచి మంచిగా చదువుకుంటుంది. లేవు, 8 అవుతుంది.
J K L M. Mummy daddy ఎటు పోయిండే?
బయట పళ్ళు తోముకుంటుండ్రా.
Daddy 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 daddy.
Hrithik లేచినావా?
లేచినా.
అత్త నుండి ఆడనే ఉండు. సెలవులు ఉన్నాయని మంచిగా పొద్దున్న దాకా వండుకుంటున్నావు. రేపు బడి స్టార్ట్ అయితే తెలుస్తుంది నీకు పొద్దుగా లేవాలంటే.
అబ్బా బడి స్టార్ట్ అయితే పొద్దుగలనే లేస్తా డాడీ.
సరే సరే చూస్తా గాని.
డాడీ cricket ఆడదాం పా డాడీ.
ఆడతావు ఆడతావు, లేపంగా లేపంగా 8ంటికి లేచి ఇంకా cricket ఆడతాడు తొందర లేచినా అని. చక్కవై పళ్ళు తోముపో.
అబ్బా డాడీ cricket ఆడదాం పా డాడీ.
అరే నీతో నాకు వశం కాదురా, పొద్దుగాల పొద్దుగాల లేస్తే రోజు cricket cricket అని చంపుతున్నావురా నన్ను.
అబ్బా డాడీ ఆడదాం డాడీ.
అబ్బా పొద్దుగాల లేస్తే నీతో నాకు వశం కాదురా, cricket cricket అని చంపుతావు. సరే కానీ ఫస్ట్ అయితే పళ్ళు తోముకొచ్చుకోపో, ఆడదాం.
Yes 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 yes. చలే చలే పళ్ళు తోముకొని cricket ఆడదాం. ఓకే.
ఏ రోని, ఎందుకు కొట్లాడుకుంటుర్రా?
డాడీ మేము పళ్ళు తోముకున్నాం, డాడీ
అబ్బా సాంగ్ ఎడిటింగ్ ఉంది నాని, మళ్ళీ లేట్ అయితే తిడతారా అబ్బరా.
అబ్బా డాడీ నువ్వు ఎప్పుడు ఎడిటింగ్ అంటావు? పళ్ళు తోముకున్నాంగా ఆడుకున్నావు అన్నావు కదా. అబ్బా డాడీ ఆడుకుందాం దా. అబ్బా మీ డాడీకి ఇట్లే చెప్తున్నాడు, చెప్తా.
ఎడిటింగ్ ఉందిరా. అరే ఏమైందిరా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఏంటన్నయ్య ఏంటన్నయ్య?
ఆడుకున్నా ఆడుకున్నా ఆడుకున్నా.
సరే సరే ఆడుకుందాం, లేవు లేవు, పోయి బ్యాట్ బాల్ తీసుకొని రాపో. బా ఆట రాదు కానీ ఓవర్ యాక్షన్ అయితే మామూలు లేదు వీళ్ళిద్దరు. సరే ఇప్పుడు టాస్ వేసుకుందాం, ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ అయితే వాళ్ళే, ఓకేనా?
డాడీ నేనే ఫస్ట్ బ్యాటింగ్. డాడీ నేనే ఫస్ట్ బ్యాటింగ్. నేనే ఫస్ట్ బ్యాటింగ్ చెల్లె. నేను ఫస్ట్ బ్యాటింగ్.
రారా, అరే ఎవరన్నా ఒకరు ఫస్ట్ బ్యాటింగ్ రారా రారా, నెంబర్ వేసుకుందాం రారా, ఇట్రా ఇట్రా, నెంబర్ వేసుకుందాం రా. ఇగో ఇగో నెంబర్ వేసుకుంటే ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళే, ఓకేనా? సరే నంబర్ లేతా, ఓకేనా? అంగు ఇది వాళ్ళకి,
నాకు
అన్నయ్యకు, ఇది వాళ్ళకి, నాకు, ఇది వాళ్ళకి.
నీకు చెల్లెకి.
అయిపోయా చెల్లె 3 నంబరు.
నువ్వు 2 నంబర్, నేను 1 నంబర్.
నీకెట్లా తెలుసురా?
నాకు తెలియదు అనుకున్నావు నువ్వు. 1 2 3 1 2 3 లెక్క పెట్టుకుంటా ఇట్లా కొడుతున్నావు.
నేను లెక్క పెట్టలేగా, నీకెట్లా తెలిసిపోయిందిరా?
నేనే ఫస్ట్ బ్యాటింగ్ కొడతా. నేనే ఫస్ట్ బ్యాటింగ్ కొడతా.
అరే మరి నంబర్లు వేసుకున్నాం కాదురా, నంబర్ లెక్కనేరా.
నేనే కొడతా.
అబ్బా అందురా అన్నయ్య ఫస్ట్ బ్యాటింగ్. సరే తీరా చెల్లెమ్మకు ఫస్ట్ ఇద్దాంరా. అబ్బా రీతిక్ నువ్వు పెద్దోడి కదా, మంచిగా అర్థం చేసుకుంటావు, గుడ్డు కదా నువ్వు. అబ్బా గుడ్డు గుడ్డు.
నేను సెకండ్ బ్యాటింగ్ ఉంటా.
సరే నువ్వు సెకండ్ బ్యాటింగ్, ఓకేనా? ఓకేనా? రైట్ పా మరి.
నేను ఫస్ట్ బ్యాటింగ్, నేనే ఫస్ట్ బ్యాటింగ్, నేనే ఫస్ట్ బ్యాటింగ్.
సరే అయిపో. తీరా తీరా, తీరా తీరా తీరా, ఏరా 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 ఏరా. ఇప్పుడు చెల్లెని అవుట్ చేద్దాం. రెడీ,
ఓకే.
రండ్రా రండ్రా రితిక్ ఉరుకురా, బాల్ రా బాల్ రా.
టన్ కరెక్ట్ కరెక్ట్ డుమ్ డుమ్ టన్ కరెక్ట్ కరెక్ట్ డుమ్ డుమ్ టన్ కరెక్ట్ కరెక్ట్.
క్యాచ్ రా రితిక్. అబ్బా రితిక్ ఇంత మంచి క్యాచ్ మిస్ చేసినవురా. ఇటు
క్యాచ్ మిస్ అయింది. డంగి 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 డుమ్.
ఇప్పుడు నువ్వు ఫీల్డింగ్ చేయి, బ్యాట్ పెట్టుకుంటా. రెడీ? అన్నయ్య దెబ్బ కవర్ చేసేది ఒక్కటే బాల్. అవుట్. ఏమో కో బాల్ రో, బాల్ ఏదిరా? ఇంత దూరం కొట్టిన అన్నయ్య. Yorker ball.
Oh shit, out అయిపోయినా.
ఇదే అసలు ఛాన్స్. ఇప్పుడు ఇంటికి పోవాలంటే నేను అస్సలకి అవుట్ కావద్దు. ఇక అవుట్ కాకపోతే అప్పుడు ఇంటికి పోదామంటారు, వాళ్ళకే బోర్ వచ్చి.
పెద్ద ప్లానింగే.
అబ్బా, మా డాడీ అవుట్ అయితే లేడు, ఇంటికి ఎట్లయినా పోవాలి.
అరే రోనియా, టైం 11 అవుతుంది, ఇంకెంతసేపు ఆడుకుంటారా? ఇంటికి రా.
అబ్బా, ఇదే మంచి టైం, ఆకలి అవుతుందని చెప్పి ఇంటికి పోవాలి. డాడీ ఆకలి అవుతుంది, మమ్మీ వెళ్తుంది, ఇంటికి పోదాం.
అరే మమ్మీ అట్లనే వెళ్తుంది రా, కొంచెం అయినా పోదంతే, ఇంకా కొంచెం పాడుకుందాం.
అబ్బా డాడీ ఇంటికి పోదాం, ఆకలి అవుతుంది.
మళ్ళీ సార్ cricket అంటాడా ఇక, మళ్ళీ సార్ cricket అంటాడా ఇక.
అవును,
పా పోదాం పా.
ఏమద్దు.